నమస్తే, నేను మీ Satish. Jagan chapter close, Amit Shah green signal. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. కేవలం ఏపీ రాజకీయ వర్గాల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో నెట్టింట కూడా వైరల్గా మారినటువంటి ఒక చర్చ. ఇదేమిటి, ఎప్పటి నుంచో వింటా ఉన్నాం, జగన్ చాప్టర్ క్లోజ్ అంటారు, జగన్ అరెస్ట్ అంటారు, దానికి మోడీ ఓకే అన్నారు, Amit Shah ఓకే అన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు, కూటమి ప్రభుత్వానికి. ఎన్నిసార్లు అని చెప్పిందే చెప్తా ఉంటారు. అసలు ఎక్కడైనా కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఆయనకి అదృశ్య శక్తుల తాలూకు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి జన్మలో అరెస్ట్ అవ్వడు. ఇలాంటి చర్చ కానీ ఇలాంటి అభిప్రాయాలు కానీ చాలామందికి ఉండొచ్చు. కానీ ఈరోజు జరిగినటువంటి ఒక్క పరిణామం అది చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారబోతా ఉంది. అది కేవలం ఆంధ్రప్రదేశ్నే కాదు, యావత్ దేశం, భారతదేశ రాజకీయాల్లో కూడా ఈరోజు చోటు చేసుకున్నటువంటి ఆ పరిణామం అనేటువంటిది ఒక ప్రకంపనలు సృష్టించబోతా ఉంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా ఆయన చాప్టర్ క్లోజ్ కాబోతా ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనా అంటే కాదు. ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్లు మరి ఎవరెవరైతే గనక మంత్రులుగా చేశారో వాళ్ళందరూ కూడా, అంటే కొడాలి నాని, పేర్ని నాని ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక రాజకీయంగా సమాధి కాబోతా ఉన్నారు అనేటువంటి అభిప్రాయాలు కూడా పెద్ద ఎత్తున వ్యక్తమవుతా ఉన్నాయి. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు నలుగురు ఎంపీలు ఉన్నారు కదా, వాళ్లలో కూడా మరి అవినీతి అక్రమాలకి పాల్పడినటువంటి వ్యక్తులు, పాల్పడంది ఎవరుంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి అక్రమాలకి, బూతులకి, దుర్మార్గాలకి, దౌర్జన్యాలకి, కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇది అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈ రోజున ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక రాజకీయంగా సమాధి కాబోతా ఉన్నారు వాళ్ళందరూ అన్నటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. అందులోనూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి విషయం చూస్తే ఎలాగా ఆయన చాప్టర్ ఎట్లా క్లోజ్ అవుతుంది, ఆయన ఏ రకంగా రాజకీయంగా సమాధి అవుతారు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రాజకీయ సమాధి అవుద్ది అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా మీ నుంచి రావచ్చు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒకటా రెండా మూడా పోనీ వేళ్ల మీద లెక్క పెట్టుకునే అన్నా కాదు కదా, తీస్తా ఉంటే తవ్వే కొద్దీ బయటపడినట్లుగా జగన్మోహన్ రెడ్డి అవినీతి చిట్టా అనేటువంటిది దానికి అంతూ పొంతూ లేదు. ఏదైతే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు, అసలు దేశంలోనే సంచలనంగా మారినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్, ఆ మద్యం కుంభకోణం కేసులో తవ్వే కొద్దీ రోజుకో సంచలనం, తవ్వే కొద్దీ రోజుకో కొత్త పేరు. అసలు ఎంత లోతులో జరిగింది ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది, ఎంత జరిగింది అంటే సముద్రం లోతెంత, ఆకాశం ఎత్తెంత అంటే ఎవరైనా చెప్పగలరా? ఎవరూ చెప్పలేరు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కూడా ఎంత జరిగింది అంటే దానికి లెక్కలేదు. ఎవరెవరి పాత్రలు ఉన్నాయి, అసలు ఇంతమందైనా ఫిక్సా, వీళ్ళ మట్టుకే ఈ కుంభకోణం చేశారా అంటే అందులో కూడా తవ్వే కొద్దీ ఒక్కొక్కళ్ళ పేరు ఒక్కొక్కళ్ళ పేరు. ఇప్పటి వరకు మొదటి నుంచి కూడా 40 మంది పేర్లని మరి సిట్ అధికారులు అందులో నిందితులుగా చేర్చారు. కానీ ఇంకో నెల రోజుల్లో ఇప్పుడు ఏదైతే కనుక వాళ్ళు చేస్తున్నటువంటి దర్యాప్తు ఇంకో కొత్త ఛార్జ్షీట్ని ఇప్పటికే ప్రిలిమినరీ ఛార్జ్షీటు, అడిషనల్ ఛార్జ్షీట్లు దాఖలు చేశారు సిట్ అధికారులు. ఇంకా మూడోది ఆఖరి ఛార్జ్షీట్లో ఇంకో 10 మంది నిందితుల్ని కూడా చేర్చబోతా ఉన్నారు అట. మొత్తం 50 మందికి చేరబోతా ఉంది ఈ లిస్టు. అది అయిన తర్వాత ఈడీ కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అయితే వాళ్ళు చేసే దర్యాప్తులో ఇంకెంతమంది పేర్లు వస్తాయి? 50 మందితో ఆగుతుందా? 500 మందికి వెళ్తుందా? 1000 మందా? 1500 మందా? ఎంతమందిని జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చేశాడు అనేటువంటి తెలియదు. ఈ యొక్క కేసు చాలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చోటు చేసుకున్నటువంటి ఆ సంచలనమైనటువంటి పరిణామంతో జగన్మోహన్ రెడ్డితో పాటు మిగతా వాళ్ళందరి జీవితాలు కూడా రాజకీయంగా ఉంటే రాజకీయంగా సమాధి కాబోతా ఉన్నాయి అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా, ఒక నిదర్శనంగా కూడా కనిపిస్తూ ఉంది ఈరోజు చోటు చేసుకున్నటువంటి పరిణామం అన్నటువంటి అభిప్రాయం కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఒక్క మద్యం కుంభకోణం కేసు అంటే కాదు, అటు నటి జత్వానీ కేసు ఉంది, ఆ తర్వాత ఇసుక కేసు ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దేన్ని వదిలిపెట్టాడు? ప్రజల ఆస్తుల్ని కూడా వదిలిపెట్టలేదు. ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే పట్టా భూములు, చుక్కల భూములు, ఇలా చూసుకుంటే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటూ దేన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క దాంట్లో అవినీతి, ప్రతి ఒక్క దాంట్లో అరాచకం, కుంభకోణం. మరి వీటిల్లో అరెస్ట్ అవ్వక ఏదో ఒక కేసులో అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వక తప్పదు. ఆ కేసులన్నీ కూడా ఆయన ఒక్కడి మీదే పడతాయంటే లేదు. మనం ఆ రోజునే చూసాం కదా, ఏది తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నప్పుడు ఏదైతే గనక 1,00,000 కోట్ల కుంభకోణం, మరి అందులో ఆయన అరెస్ట్ అయ్యాడు, ఆయన వెంట ఏటూగా Vijayasai Reddy అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వారు, లేదంటే గనక శ్రీలక్ష్మి లాంటి ఐఏఎస్ అధికారులు, ఇంకా అనేక మంది ఉన్నారు ఈ కేసుల్లో. అక్రమాస్తుల కేసుల్లోనే అనేక మంది అధికారులు, అనేక మంది రాజకీయ నాయకులు, వాళ్ళందరి పాత్ర కూడా ఉంది అని చెప్పి చాలామంది అరెస్టులు అయ్యి జగన్మోహన్ రెడ్డితో పాటు జైలు జీవితాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు. అదే తరహాలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అధికారంలో ఉండి ఆయన చేసినటువంటి అవినీతికి, ఆయన చేసినటువంటి కుంభకోణాలకి ఆయనతో పాటు యావత్ పార్టీయే మొత్తం గంపగుత్తాగా అందరూ పోయి జైలు భరో కార్యక్రమంలో భాగంగా జైళ్లలోనే మగ్గాల్సినటువంటి పరిస్థితులకి దారి తీయబోతా ఉంది ఈ పరిణామం అనేటువంటి వాదన కూడా చాలా గట్టిగా వినిపిస్తూ ఉంది. మరి ఇంతకడి నుంచి చెప్తా ఉన్నారు, అసలు ఏమిటి ఆ పరిణామం, ఏమిటి ఆ చోటు చేసుకున్నటువంటి సంచలనమైనటువంటి పరిణామం, మరి దానికి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చాప్టర్ ఎలా క్లోజ్ అవుతుంది, Amit Shah ఏ రకంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేటువంటి చూస్తే ఈ రోజున భారతదేశ Parliament లో ఒక సంచలనమైనటువంటి చట్ట సవరణకి బిల్లుని ప్రతిపాదించారు Amit Shah గారు. మరి ఇప్పటి వరకు మన రాజ్యాంగంలో చూసుకుంటే ఇది దాదాపు 130వ చట్ట సవరణ కిందకు వస్తుంది. మరి ఆ చట్ట సవరణ కూడా ఏమిటి అంటే మొత్తం యావత్ భారతదేశం తాలూకు రాజకీయాల్లోనే ప్రకంపనలు సృష్టించబోతా ఉంది. దీనితోటి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో అనేక మంది అవినీతి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాజకీయంగా సమాధి కట్టబోతా ఉన్నారు అక్కడ ప్రజలు అనేటువంటిది కూడా స్పష్టమవుతోంది. మరి ఆ చట్ట సవరణ ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ఏదైతే రాష్ట్రాలు కావచ్చు, కేంద్రం కావచ్చు, లేదంటే కేంద్ర పాలిత ప్రాంతాలు కావచ్చు, ఇక్కడ ఎవరైతే అధికారంలో ఉన్నా లేదు అధికారంలో ఉండి అవినీతికి పాల్పడినటువంటి అభియోగాలు, అందులోనూ క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసినటువంటి ఆ అవినీతి కుంభకోణాలకు సంబంధించి మరి నిరూపణ అవ్వటం కానీ, వాళ్ళకి 5 ఏళ్ళు లేదు అంతకంటే కూడా ఎక్కువ శిక్ష పడేటువంటి అవకాశం ఉండి వాళ్ళు గనక అరెస్ట్ అయి 30 రోజులు జైలు జీవితం, అంటే 30 రోజులు వాళ్ళు కస్టడీలో ఉంటే, రిమాండ్లో ఉంటే చాలు, వాళ్ళు ఇక 31వ రోజున రాజీనామా చేయాలి, వాళ్ళు ఇక రాజకీయాల్లో కొనసాగడానికి వీల్లేదు అనేటువంటి ప్రతిపాదనతోటి ఒక చట్ట సవరణ అయితే గనక ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని Parliament లో మరి Amit Shah దాన్ని ఈ రోజున ప్రవేశపెట్టారు. దానిపైన అయితే విపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నాయి. ఇంకో పక్కన చూస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దానిపైన ఒక ప్రకటన చేశారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చట్టాన్ని సవరణకి ప్రతిపాదించవచ్చు, ఇలాంటి చట్ట సవరణ ఏమైనా చేయొచ్చేమో, రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత 21 ఏళ్లకే ఎమ్మెల్యేలుగా పోటీ చేసే విధంగా మేము కూడా ఒక చట్ట సవరణని తీసుకొస్తాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే, మరి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం Parliament లో Amit Shah గారు ఏదైతే గనక చట్ట సవరణకు ప్రతిపాదించారో ఇది మరి విపక్షాల్లో ఏ స్థాయిలో వణుకు పుట్టిస్తూ ఉంది అనేటువంటిది కూడా స్పష్టం చేస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఎస్, ఈ రోజున ఏదైతే గనక ఎన్డీఏ ప్రభుత్వానికి మరి విపక్షంగా ఉన్నటువంటి ఇండియా కూటమి కావచ్చు, ఆ కూటమిలో ఉన్నటువంటి విపక్ష పార్టీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు ఈ రకమైనటువంటి చట్ట సవరణ ఏంటి అని. కారణం ఏమిటి అంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ మీద కేసులు అయితే పెట్టుకోరు కదా. కాబట్టి ఈ రోజున ప్రతిపక్షాలని అణిచివేయడానికే ఈ రకంగా ఇలాంటి చట్ట సవరణను తీసుకొచ్చారు. దీని ద్వారా మళ్ళీ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతిపక్షాల్లో బలమైనటువంటి నాయకులు లేకుండా చేసి వాళ్ళందరినీ కూడా అనర్హుల కిందగా ప్రకటించి మళ్ళీ ఎన్డీఏనే మళ్ళీ bjp నే అధికారంలోకి రావాలి అని చెప్పి కుట్రలు పన్నుతా ఉన్నారు. కానీ ఆ కుట్రల్లో భాగంగానే ఇలాంటి చట్ట సవరణలకు కూడా ప్రతిపాదిస్తూ ఉన్నారు అని చెప్పి విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఇలాంటి ఒక చట్ట సవరణ దేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆవశ్యకత అనేటువంటి అభిప్రాయం కూడా మేధావుల నుంచి, రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఎందుకంటే ఈ రోజున రాజకీయం అనేటువంటిది ఒక సేవా దృక్పథంతో ప్రజలకు మంచి చేయాలనో లేదా ఆయా ప్రాంతాల్ని అభివృద్ధి చేయడం ద్వారా దేశానికే గర్వకారణం, అలాగే దేశాన్ని కూడా ప్రపంచంలోనే అగ్రగామిగా తీసుకెళ్లడం కోసమో అందుకు రాజకీయాల్ని వాడుతున్నట్టు కనిపించట్లేదు. ఎక్కడికక్కడ రాజకీయాలు కూడా కలుషితమైపోతున్నటువంటి పరిస్థితులు, రాజకీయాల్లో కూడా కేవలం సంపాదన ఆ ఉద్దేశాలతోటే వచ్చి రాజకీయాలు చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం అనేక చోట్ల అనేకమైనటువంటి ఆరోపణలు. రాజ్యసభ సీటు కావాలి అంటే 100 కోట్లు ఆ రాజకీయ పార్టీకి ఇచ్చేస్తే వచ్చేస్తుందిలే, ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఏముంది మనం 40 కోట్లు ఖర్చు పెట్టుకుంటామంటే చాలు మనకి ఇచ్చేస్తారులే టికెట్. అంటే రాజకీయం కూడా ఒక వ్యాపారంగా తయారవుతున్నటువంటి ఈ తరుణంలో ఎస్ రాజకీయాల్లోకి వచ్చి మరి 30 కోట్లు 40 కోట్లు ఖర్చు పెట్టుకుని 100 కోట్లతోటి టికెట్లు కొనుక్కున్నప్పుడు కాంట్రాక్ట్లనో ఇంకోటనో ఖచ్చితంగా మళ్ళీ అవినీతికి పాల్పడతారు. కాబట్టి రాజకీయం కూడా కలుషితం అయిపోతా ఉంది. అలా కలుషితమవుతున్నటువంటి రాజకీయాన్ని ప్రక్షాళన చేయడానికే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ఈ రకమైనటువంటి ఒక చట్ట సవరణకి ప్రతిపాదించింది. ఇది రాజకీయ పండితులు అభిప్రాయపడతా ఉన్నారు. అయితే ఇప్పుడు మరి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చూస్తే ఈ చట్ట సవరణ ద్వారా ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటు ఆయన్ని నమ్ముకుని 5 ఏళ్ల పాటు అవినీతి అక్రమాలకి పాల్పడినటువంటి మరి రాజకీయ నాయకులు ఎవరైతే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలు బరో కార్యక్రమానికి వెళ్ళడం ఖాయం. ఈ క్రమంలోనే వాళ్ళు చేసినటువంటి ఆ అక్రమాలు, ఆ కుంభకోణాలు అన్నీ కూడా నిరూపితమైతే వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా అతి త్వరలోనే రాజకీయ సమాధి కట్టడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కానీ వాదన కానీ చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.